తప్పైపోయింది. చిక్కడపల్లి ఠాణాలో అల్లు అర్జున్ భావోద్వేగం. తొక్కిసలాట దృశ్యాలు చూసి చలించిన బన్నీ. అతడి తరపు న్యాయవాది సమక్షంలో విచారణ. పదకొండు ఐదు నుంచి మధ్యాహ్నం రెండు నలభై దాకా సినిమాకి నేరుగా వెళ్ళక రోడ్ షో ఎందుకు చేశారు? అనుమతి లేనిదే రోడ్ షో చేయడం తప్పని తెలియదా? రేవతి చనిపోయిన విషయం మీకెప్పుడు తెలిసింది? వెళ్ళిపోవాలని ఏసీపీ చెప్పినా ఎందుకు వెళ్ళలేదు? దర్యాప్తు జరుగుతుండగా ప్రెస్ మీట్ ఎలా పెట్టారు? ఇరవై ప్రశ్నలు, ఒక ట్రెండు తప్ప అన్నింటికీ జవాబు. ఎప్పుడు పిలిచినా విచారణకు వస్తానని స్పష్టీకరణ. మూడుసార్లు విరామం. బన్నీకి టీ ఇచ్చిన పోలీసులు. ఠాణా వద్దకు భారీగా అభిమానులు. స్వల్ప ఉద్రిక్తత. తొక్కిసలాట కేసు పద్దెనిమిదికి చేరిన నిందితులు. ముఖ్యమంత్రి రేవంత్ను కలిసి మాట్లాడా. శ్రీతేజ కుటుంబ బాధ్యతను తీసుకోవడంపై చర్చించా. సినిమా వాళ్ళందరూ సీఎంను కలుస్తాం. దిల్ రాజు పరిశ్రమకు, సర్కారుకు వారధిలా ఉంటానని వెల్లడి. సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని స్పష్టీకరణ. రామ్నగర్ కవాడిగూడ డిసెంబర్. తగ్గేదే లేదు అని సినిమాలో డైలాగులు చెప్పిన నటుడు అల్లు అర్జున్ నిజ జీవితంలో పోలీసుల విచారణ కాస్తంత వెనక్కి తగ్గారా? తప్పు ఒప్పుకొని కంటతడి కూడా పెట్టారా అంటే పోలీసు వర్గాలు ఇందుకు అవుననే సమాధానమే ఇస్తున్నాయి. ఆ వర్గాలు చెబుతున్న దాని ప్రకారం సంధ్యా థియేటర్ వద్ద జరిగిన దుర్ఘటనకు తాను కారణం కాదని ఇన్ని రోజులుగా చెబుతున్న బన్నీ తన వల్ల పెద్ద తప్పు జరిగిపోయిందంటూ మంగళవారం పోలీసుల వద్ద విచారం వ్యక్తం చేశారు. తోపులాటలో కింద పడి అపస్మారక స్థితిలో వెళ్లిన రేవతి శ్రీతేజ్ను బ్రతికించడం కోసం పోలీసులు సిపిఆర్ చేసిన వీడియోని చూపించారు. త్వరలో బిల్లులు పది లక్షల లోపు ఉన్న వాటికి ఆమోదం. పనులు చేసిన మాజీ ప్రధాన ప్రజాప్రతినిధులకు చెల్లింపు. ఆర్ వారి ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో సర్కారు యోచన వెల్లడించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. నిరుడు డిసెంబర్ ఒకటి పాయింట్ మూడు వందల కోట్ల పెండింగ్, నాలుగు వందల కోట్లు విడుదలయ్యే అవకాశం. కేసీఆర్ హరీష్కు హైకోర్టులో ఊరట. భూపాలపల్లి కోర్టు నోటీసులు సస్పెన్షన్ సస్పెన్షన్ జిల్లా కోర్టు పరిధి మీరన్ మీర మీరిందిన్న హైకోర్టు. మేడిగడ్డ బ్యారేజు కుంగుబాటు వ్యవహారం. కెనడాలో శాశ్వత నివాసం కష్టమే. జాబ్ ఆఫర్ పాయింట్లు ఎత్తివేసిన సర్కార్. ఎక్స్ప్రెస్ ఎంట్రీ విధానాల్లో మార్పులు. ప్రస్తుత తాత్కాలిక ఉద్యోగులకు వర్తింపు. భారతీయులపై భారీ ప్రభావం. బియ్యం సేకరణ బంద్.
వాజ్పేయి అజ అజాత మరపురాని రాజనీతిజ్ఞుడు. అటల్ బిహారీది చెరిగిపోని ముద్ర. జీవితంలో స్ఫూర్తినిచ్చే కీలక ఘట్టాలెన్నో. రాష్ట్రంలో సేకరణకు నిలిపివేసిన ఎఫ్సిఐ రెండు సీజన్లు బకాయిలు పదిహేడు లక్షల టన్నులు. ఎఫ్ ఎఫ్సిఐ తీసుకోకపోతే ఆరు వేల కోట్ల భారం. పదిహేను నుంచి ఆగిన డెలివరీ మిల్లింగ్. కేంద్రం ఉత్తర్వులు రాకుంటే కష్ట నష్టమే. ఒడిశా గవర్నర్గా కంభంపాటి హరిబాబు, అప్రూవర్గా అరవింద్ కుమార్. సూర్యుడికి అతి చేరువగా పార్కర్ ప్రోబ్. నేటి సాయంత్రం ఐదు ఇరవై మూడుకు అరుదైన ఘట్టం. అత్యధికి అత్యంత సమీపంగా వెళ్లడం ఇదే ప్రథమం. సూర్యుడి కరోనాపై ప్రభో పరిశోధనపై కీలక పరిణామం. గంటకు ఆరు పాయింట్ తొమ్మిది లక్షల కిలోమీటర్ల వేగంలో ప్రయాణం. ఖగోళ రహస్యం శోధనలో మానవ మేధ ముందడుగు. ఇరవై మూడున భారత్ పాక్ కిస్ మానవాళికి మార్గదర్శకం. రేవంత్ రెడ్డి. విద్వేషం వీడి వివేకంతో జీవనం. ఇళ్ల నిర్మాణం సంక్రాంతి నుంచి ఇళ్ల నిర్మాణం. కొత్త ఏడాదిలో పేదలకు ఇందిరమ్మ ఇల్లు ముప్పై రెండు లక్షల దరఖాస్తులు పరిశీలించాం. జనవరి మొదటి వారంలో వడపోత పూర్తి. ఆ వెంటనే లబ్ధిదారుల ఎంపిక. ముప్పై మూడు జిల్లాలకు ప్రాజెక్టు డైరెక్టర్లను నియమించాం. ఫిర్యాదులకు టోల్ ఫ్రీ నెంబర్. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. శాటిలైట్ చిత్రాల ఆధారంగా కబ్జాలకు చెక్. రాష్ట్రంలో మూడు రోజుల వర్షాలు. హైడ్రాతో ఎన్ఆర్ఎస్పి భాగస్వామ్యం. చెరువులు, ప్రభుత్వ స్థలాలు, పార్కులు గుర్తింపు. అక్రమ నిర్మాణాలను కూల్చుతూనే ఉంటాం. హైడ్రా కమిషనర్ రంగనాథ్. రేపు సిడబ్ల్యూసి భేటీ. బెలగావి వేదికగా కీలక సమావేశం. రెండు వేల ఇరవై ఐదు యాక్షన్ ప్లాన్పై కాంగ్రెస్ చర్చ. అంబేద్కర్ అంశంపై ప్రత్యేక వ్యూహరచన. రెండు వందల మంది నేతలు పాల్గొనే అవకాశం. ములుగు అడవుల్లో కొత్త అందం. బ్లాక్ బెర్రీ. మంచెలు, గుడిసెలు, కంచెలు, ఇసుక దిబ్బలు, గుట్టలు, చెట్టు పుట్టలు, ఓరుగల్లు పర్యాటకంలో కొత్త శోభ.
బ్లాక్బెర్రీ ఇదేదో పండు కాదు, ఎలక్ట్రికల్ డివైజర్ కాదు. ములుగు జిల్లా అడవుల్లో అభివృద్ధి చేసిన పర్యాటక ప్రాంతం పేరు బ్లాక్బెర్రీ దీవిగా పిలుస్తున్నప్పటికీ అల్లంత దూరాన గలగల ప్రవహించే పిల్ల కాల్వల మంచు పొరలను చీల్చుకుంటూ చెట్లతో కబుర్లు చెప్పే సూర్యకిరణాలు, మంచు రేణువులు, ప్రకృతి కాంత సోయగాలు చూడముచ్చటగా ఉంటాయి. అభయారణ్యాలు, ఎటు చూసినా దట్టమైన అడవులు, ఆఫ్రికా, అమెరికా, అమెజాన్ అడవులను తలపించే అటవీ ప్రాంతం మధ్యలో ఇసుక దిబ్బలతో కూడిన ప్రాంతాన్ని కొత్త పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతున్నారు. ఆ ప్రాంతాన్ని బ్లాక్బెర్రీ దీవిగా పిలుస్తుంటారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని హన్మకొండ ఏటూరు నాగారం ప్రధాన రహదారిపై పస్రా తాడ్వాయి మధ్యలో మోండ్యాల తోగు పక్కన బ్లాక్బెర్రీ దీవిలో పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తున్నారు. ములుగు జిల్లాలో ఇప్పటికే యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప దేవాలయం ఉంది. ప్రకృతి అందాలను నెలవైన లక్నవరం సరస్సు దేశంలోని అతిపెద్ద గిరిజన జాతర సమ్మక్క సారలమ్మ జాతర, గలగల పారే బోగత జలపాతం, హిమాచల శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం వంటి పర్యాటక కేంద్రాలతో ఆకర్షిస్తున్న ములుగు జిల్లాను ఇప్పుడు బ్లాక్బెర్రీ పర్యాటక కేంద్రం కొత్త శోభను తెస్తుంది. వీకెండ్ వచ్చిందంటే రాష్ట్ర నలుమూలల నుంచి ములుగు వైపు వాహనాలు ఒక ప్రవాహం వస్తుంటాయి. పర్యాటకులు పోటెత్తుతుంటారు. ములుగు గట్టమ్మ నుంచి మేడారం వరకు పర్యాటక కేంద్రాలను సందర్శించు మేడారంలో తన్మయ చెందుతూ గొప్ప అనుభూతిని పొందుతారు. అలా వచ్చేసే వారికి పర్యాటకులకు కొత్త గమ్యంగా బ్లాక్బెర్రీ అభివృద్ధి చేశారు. బ్లాక్బెర్రీ దీని ప్రకృతి అందాలతో మిరుమిట్లు గొల్పేలా పర్యాటకులకు విశేషంగా ఆకర్షించే విధంగా రూపొందించారు. ఎటు చూసినా దివిలో అంతా ప్రకృతి తలపించే విధంగా కట్టెలతోనే ఏర్పాటు చేశారు. ఎత్తైన మంచె మంచెలు, ఆట స్థలం, వసతి సౌకర్యాలను ఏర్పాటు చేశారు. వాటిని కట్టెలు, వస్త్రాలతోనే నిర్మించారు. మధ్య మధ్యలో ఉన్న గుడిసెల్లాంటి పందిళ్లను వెదురుతో చేసిన ఆర్చులతో ఏర్పాటు చేశారు. సహజసిద్ధమైన అటవీ అందాలు దెబ్బతినకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రకృతి అందాలను తనివి తీరా ఆస్వాదిస్తూ ఉదయం నుంచి రాత్రి వరకు అక్కడ ఉండేలా అభివృద్ధి చేశారు. రాత్రిపూట విద్యుత్ కాంతులు విరబూసేలా ఏర్పాటు చేశారు. అటవీ శాఖ ఆధ్వర్యంలో అభివృద్ధి చేసిన బ్లాక్బెర్రీ దీనిని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రి డాక్టర్ సీతక్క, మహబూబాబాద్ పార్లమెంటు సభ్యులు Porika Balaram Naik, Bhadrachalam M L A Tellam Venkatrao, Mulugu జిల్లా collector N Diwakar, Eturu Nagaram I T D A Chitramaya Mishra, D F O Rahul Kishan జా జాదవ్, గ్రంథాలయ చైర్మన్ జానోత్ రవిచందర్, ములుగు జిల్లా కిషన్ సెల్ అధ్యక్షులు గొల్లపల్లి రాజేందర్ కలిసి సందర్శించారు. క్రైమ్ రేట్లో సైబరాబాద్ ఎగవేసిన బోనస్ ఒకటి ఒక వెయ్యి ఐదు వందల అరవై కోట్లు. సన్నాలకు సున్నా చుట్టిన సర్కార్. అన్ని వడ్లకు బోనస్ ఇస్తామని తీరా సన్నాలకే ప్ర ప్రకటన. కొత్త ధాన్యానికి క్వింటాలకు ఐదు వందలు చెల్లిస్తామని హామీ. అల్లు అర్జున్ ఆంధ్ర వెళ్ళిపో, టీవీ లైవ్ పో కాంగ్రెస్ నేత దాదాగిరి. కేసీఆర్ ఫోటో పేజీ చించేసి తారీఖుల్లో తెలంగాణ పుస్తకం విక్రయం. సాయిరెడ్డి ఇటీవల తండ్రిని కోల్పోయిన మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డిని పరామర్శించేందుకు ఒకే కారులో బయలుదేరిన మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు. చరిత్ర అంటే చెరిపిలేయలే చెరిపివేయలేని వాస్తవం. చరిత్రలో భాగమయ్యేవారు చాలా అరుదు. కొంతమంది మాత్రమే పుస్తకాలను రచన వస్తు అవుతారు. చరిత్ర సృష్టించిన వారిగా చరిత్రలో నిలిచిపోతారు. దీనిని ఎవరు మార్చలేరు. మార్చడం ఎవరి తరం కాదు. ఇది మన పెద్దలు తరచూ చెప్పే మాటలు. కానీ ఈ మాటలకు చెవికెక్కించుకోకుండా పుస్తకాల్లో పేజీని చరిత్రను చెరవేసినట్లు భ్రమలో సూర్యుని ముద్దాడిన పార్కర్ గంటకు ఏడు లక్షల కిలోమీటర్ల వేగంతో ఇరవై ఒకటి సార్లు సౌర ప్రదక్షిణ. మానవ రోదసి ప్రయోగాల్లో సరికొత్త చరిత్ర ఆవిష్కృతమైంది. భగభగ మండే సూర్యుడికి అత్యంత దగ్గరగా వెళ్ళిన మొట్టమొదటి వ్యోమనౌకగా అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా ప్రయోగించిన పార్కర్ సోలార్ ప్రోబ్ రికార్డు సృష్టించింది. ఈ మేరకు నాసా వెల్లడించింది. రెండు వేల పద్దెనిమిదిలో పార్కర్ సోలార్ ప్రోబ్ మిషన్ను నాసా చేపట్టింది. ఇప్పటికే ఆ స్పేస్ క్రాఫ్ట్ ఇరవై ఒకటి సార్లు సూర్యుడిని చుట్టేసింది. అంటే మొత్తంగా నల్ పద్నాలుగు పాయింట్ తొమ్మిది కోట్ల కిలోమీటర్ల దూరం ప్రయాణించింది.
ఆరు లక్షల తొంభై రెండు వేల కిలోమీటర్ల వేగంతో పార్కర్ ప్రోబ్ ప్రయాణిస్తుంది. అంటే గన్ నుంచి వచ్చే బుల్లెట్ వేగం కంటే రెండు వందల రెట్లు వేగం ప్రయాణిస్తుంది. మంగళవారం సాయంత్రం సూర్యుడి బాహ్యవలయంలో కరోనాకు సుమారు అరవై ఒకటి లక్షల కిలోమీటర్ల దూరం వరకు పార్కర్ ప్రోబ్ చేరుకున్నట్లు శాస్త్రవేత్తలు తెలిపారు. బుధవార బుధగ్రహానికి సూర్యుడికి మధ్య ఉన్న ఏ ఏడానికి ఇది ఎనిమిది రెట్లు తక్కువ దూరమని పేర్కొన్నారు. అంతా ఈ సూర్యుడి కరోనా ప్రాంతంలో అతి భయంకరమైన వాతావరణం, రేడియేషన్ ఉంటుంది. ఉష్ణోగ్రత చాలా ఎక్కువ. దీన్ని తట్టుకొని పార్కర్ వ్యోమనౌక డాటాను సేకరించాల్సి ఉంటుంది. అందుకే సూర్యుడి నుంచి వెలు వెలువడే ఉష్ణాన్ని దెబ్బతీయకుండా పార్కర్ ప్రో ప్రోబ్ను బలమైన హిట్షీల్డ్తో కవర్ చేశారు. టైటానియం, జిర్కోనియం, మాల్టినంతో తయారు చేసిన ఈ ప్లేటు రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది డిగ్రీల సెంటీగ్రేడ్, నాలుగు వేల రెండు వందల అరవై డిగ్రీల ఫారెన్ హీట్ ఉష్ణోగ్రతల కన్నా కూడా తక్కువ తట్టుకోగలదు. దిశ లక్ష్యాన్ని ఎంచుకొని ముందుకు సాగాలి. మంత్రి పొన్నం ప్రభాకర్. హుస్నాబాద్ పట్టణంలోని సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాల. నేడు తునికి ఉపరాష్ట్రపతి రాక. రామానాయుడు కృషి విజ్ఞాన కేంద్రంలో ఉపరాష్ట్రపతి, గవర్నర్ రైతులతో సమావేశం. సేంద్రియ పంటలకు సాగు చేస్తున్న రైతులతో ముఖాముఖి. ఉమ్మడి జిల్లా నుంచి ఎనిమిది వందల మంది రైతులకు ఆహ్వానం. నేడు మెతుకుసీమకు సీఎం రేవంత్ రెడ్డి. భారీగా ఏర్పాట్లు చేసిన అధికారులు. శతాబ్ది వేడుకల్లో ఏడుపాయల దుర్గామాత దర్శనం. ఏడుపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన. మెదక్లో భారీ స్వాగతం. ఏ ఎక్కడ ఈరోజు బంగారం హైదరాబాద్ డెబ్బై ఎనిమిది వేల నూట యాభై, డెబ్బై ఎనిమిది వేల రెండు వందల ఇరవై, డెబ్బై ఆర్నమెంట్ డెబ్బై ఒక వెయ్యి ఐదు వందలు, డెబ్బై ఒక వెయ్యి ఆరు వందలు. వెండి కిలో ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఐదు, ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై మూడు. విజయవాడ బంగారం డెబ్బై ఆరు వేల ముప్పై, డెబ్బై ఆరు వేల నూట ఎనభై, డెబ్బై వేల తొమ్మిది వందలు, డెబ్బై ఒక వెయ్యి. వెండి కిలో తొంభై వేల ఒక వంద, ఎనభై తొమ్మిది వేల ఆరు వందలు. ప్రొద్దుటూరు బంగారం డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల యాభై, డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల యాభై, డెబ్బై రెండు వేల ఆరు వందల తొంభై, డెబ్బై రెండు వేల ఆరు తొమ్మిది వందల ఇరవై. వెండి కిలో తొంభై వేల మూడు వందలు, తొంభై వేల ఒక వంద. రాజమహేంద్రవరం డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందలు, డెబ్బై ఎనిమిది వేల ఆరు వందలు, డెబ్బై ఒక వెయ్యి మూడు వందల నలభై, డెబ్బై ఒక వెయ్యి ఐదు వందల ఇరవై. వెండి కిలో తొంభై వేలు, తొంభై వేలు. విశాఖపట్నం డెబ్బై ఏడు వేల డెబ్బై, డెబ్బై ఏడు వేల ఒక వంద ఎనభై, డెబ్బై వేల తొమ్మిది వందలు, డెబ్బై ఒక వెయ్యి. వెండి కిలో తొంభై వేలు. తమిళనాడు డెబ్బై వేల తొంభై, డెబ్బై ఒక వెయ్యి. వెండి కిలో తొంభై తొమ్మిది వేలు, తొంభై తొమ్మిది వేలు. ఈరోజు.